మిజోరాంకి రైల్వే లైన్ వేస్తున్నారని చెప్పాను కదా, ఇదిగో చూడండి. ఈ బ్రిడ్జెస్ ఎంత కష్టపడి ఇక్కడ వేశారంటే, ఇది వేయడానికి కూడా టోటల్గా అంటే ఈ రైల్వే లైన్ పూర్తి చేయడానికి పదకొండు సంవత్సరాలు పట్టింది, ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఇది ఎందుకంటే మొత్తం దట్టమైన అడవులు, ఇలాంటి లోయలు అనమాట. ఎటు చూసినా కూడా ఇంకా మీకు ఊరనేది ఉంటుంది, కానీ ఆ ఊరికి ఊరికి మధ్య చాలా కిలోమీటర్లు ఆ కొండదారులు వెళ్ళాలి, చాలా సన్నటి దారి ఉంటుంది. అందుచేత ఇక్కడ ఈ రైల్వే లైన్ వేయడం కష్టమైంది అనమాట. మొత్తం ఎక్కడ చూసినా టన్నల్సే. ఆ చివరి మీకు కనబడుతుందా ఆ టన్నల్, మళ్ళీ ఇదంతా కూడా ఒక పెద్ద బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కింద ఒక లోయ, ఇలాగా నిర్మించడం చాలా చాలా కష్టమైంది. అందుకని మిజోరాంకి ఎంతకాలమైనా కూడా రైల్వే లైన్ లేకపోవడం, ఈసారి ప్రయోగం చేసి రైల్వే చాలా కష్టపడి దీన్ని నిర్మించింది. మొత్తం మిజోరాంకి సంబంధించి ఇది ఒక గేమ్ చేంజర్గా చెప్తున్నారు, టూరిజం పరంగాను వ్యాపార పరంగాను. చూద్దాం మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. బైరాబి నుంచి సైరంగ్ వరకు వేశారన్నమాట ఈ రైల్వే లైన్.